మహాలక్ష్మి వాళ్ళు హాల్లో కూర్చుని ఉంటారు ఇక అప్పుడే శివకృష్ణ వస్తాడు శివకృష్ణను చూసి మిథున ఫోన్ వచ్చినట్టు పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది ఇక శివకృష్ణ తన ఫోన్ని తీసుకుని అక్కడ పక్కగా ఉన్న మిథునను వెనక నుంచి చూసి ఈ అమ్మ ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు మిథున ఒక్కసారిగా శివకృష్ణ వైపు తిరుగుతుంది శివకృష్ణ మిథునను చూసి షాక్ అవుతాడు ఇంకా మిథున శివకృష్ణ దగ్గరికి వెళ్ళి నీ కూతురు ఈ ఇంట్లో ఒకరిని మర్డర్ చేసింది ఒకరిని చంపాలని ప్రయత్నం చేసింది అలాంటి క్రిమినల్ కూతుర్ని పెట్టుకుని ఇంకా నువ్వు పోలీసు ఉద్యోగం చేస్తున్నావా నీ కూతురు లాంటి క్రిమినల్ని ఇంకా ఎందుకు సొసైటీలో తిరగనిస్తున్నావు సిగ్గు లేకుండా అని చెప్పి మిథున అంటూ ఉంటే ఇంకొకసారి కూతురు సీతను క్రిమినల్ అన్నావు అనుకో నిన్ను నిన్ను కన్న బాబుని జైల్లో వేస్తాను అని చెప్పి శివకృష్ణ మిథునను అంటాడు హౌ డేర్ యూ డాడ్ని జైల్లో వేస్తా అంటావా అని చెప్పే మీదన శివకృష్ణ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది అది చూసి మహాలక్ష్మి కుటుంబం అంతా కూడా షాక్లో ఉంటారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి